ఇవాళ ఎన్ఎన్ఎస్లో అయితే స్టార్టింగ్ సీన్లోనే యమలోకం చూపిస్తారనమాట. సరే రాజుగారు, మీరు చెప్పినట్టే నేను సర్పరూపంలోనే భూలోకానికి వెళ్ళి ఆ కాలాన్ని తరిమి కొట్టి నా చెల్లెల్ని కాపాడుకుంటాను అనేసి ఆరు అయితే చెప్తూ ఉంటుందన్నమాట. బాలిక, ఒక విషయం బాగా గుర్తుపెట్టుకొనుము. అసలు ఆ కాలా కోరల్లో అయితే ఇంకా శక్తివంతమైన విషముంది. అలాగే ఆ చెంబ మంత్రశక్తి కూడా ఆ కాలాకి తోడుగా ఉంది. నువ్వు కానీ ఆ కాలాతో జరిపే పోరులో ఓడిపోతే నువ్వు నీ ఉనికినే కోల్పోతావు. నీకు ఈ ఆత్మరూపం కూడా ఇక ఉండదు, ఆలోచించుకో అనేసి యమధర్మరాజు అంటాడనమాట. ఆలోచించుకునేది ఏమీ లేదు రాజుగారు, నా చెల్లెలు ప్రమాదంలో ఉంది, నేనైతే భూలోకానికి వెళ్ళి కాపాడుకోవాలి, నేను వెళ్తాను అనేసి ఇంకా అరుంధతి చెప్పిద్దనమాట. బాలిక, నువ్వు చనిపోయి యమలోకానికి వచ్చావు, ఇంకా నీకు ఈ బంధాలపైన వ్యామోహం ఎందుకు అసలు, హాయిగా యమలోకంలో ఉండొచ్చు కదా అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. రాజుగారు, నేను చనిపోయినా కానీ ఒక మనిషినే, నేను ఒక తండ్రికి కూతుర్ని, నలుగురు పిల్లలకి తల్లిని, నేను నా భర్తకి భార్యని, నా చెల్లెలకి అక్కని. అసలు వారికి ఏదైనా ప్రమాదం జరుగుతూ ఉంది అంటే నేను చూస్తూ ఊరుకుంటే నా జీవితానికి అర్థం లేదు రాజుగారు. అసలైతే నా చెల్లెలకి నేను జీవితాంతం తోడుగా ఉంటానని మాట ఇచ్చాను. అలాంటి నా చెల్లి అక్క అని పిలుస్తూ ఉంటే ఇక్కడికి వినిపిస్తుంది. నేనైతే నా చెల్లెల కోసమైతే ఓడిపోయినా పర్వాలేదు, చూస్తూ ఊరుకోలేను, నేను నా చెల్లెల్ని కాపాడుకొని తీరుతాను అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. తదాస్తు బాలిక అనేసి యమధర్మరాజు చెప్తాడనమాట. ఇక నేను నా ఉనికినే ఒకవేళ కోల్పోయి ఓడిపోయానంటే తిరిగి అయితే నేను ఈ యమలోకానికి ఎక్కడికి రాలేను. అందుకని నేను గెలవాలని ఆశీర్వదించండి, మీరు నా తండ్రి లాంటి వారు అనేసి ఇంకా ఆరు అయితే యమధర్మరాజు గారి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకునిద్దనమాట. విజయీభవ బాలిక అనేసి రాజుగారు ఆశీర్వదిస్తారనమాట. ధూమ్ తదా అనేసి ఇంకా అరుంధతి అయితే యమలోకంలో నుంచి అయితే మాయమైపోయిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే మన బాగి అయితే తన రూమ్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా మనోహరి చంబా అయితే మన బాగి రూమ్ దగ్గర చాటుగా నిలబడి చూస్తూ ఉంటారనమాట. శబ్బాష్ కాలా అనేసి చంబా అంటూ ఉంటుందన్నమాట. ఏమైంది అనేసి మనోహరి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఒకసారి పైకి చూడు మనోహరి అనేసి చంబా చూపించిద్దనమాట. అక్కడైతే ఫ్యాన్కి అయితే మన కాలా అయితే చుట్టుకొని కింద బాగిని చూస్తూ ఉంటుందన్నమాట. అమ్మయ్య కాలా, తొందరగా అయితే నువ్వు కింద మంచం మీదకి రా, ఆ బాగీని కాటేసి చంపేసెయ్యి, దాని చావు అరుపుతో ఇల్లంతా దద్దరిల్లాలి కాలా, త్వరగా కింద పడు అనేసి మనోహరి అనిద్దనమాట.
ఇంకా మన బాగి ఆలోచించుకుంటూ ఉంటదనమాట. ఇప్పుడు నేను టాబ్లెట్ ఏసుకోవాలి కదా! ఆయన 10 మినిట్స్ తర్వాత టాబ్లెట్ ఏసుకోమన్నారు కదా! మళ్ళీ వేసుకోకపోతే కోప్పడతారు నన్ను అనేసి ఇంకా బాగి అయితే మంచం మీద నుంచి అలాగా లేసి నిలబడిద్దో లేదో ఆ కాలా అయితే ఫ్యాన్ మీద నుంచి అయితే మంచం మీద పడిద్దనమాట. అంతే బాగి షాక్ అయిద్దనమాట. ఇదేంటి నేను నిలబడగానే ఏదో కింద పడినట్టు సౌండ్ వచ్చింది అనేసి బాగి అయితే స్లో మోషన్‌లో వెనక్కి తిరుగుతూ ఉంటే అంతలోపు అయితే కాలా అయితే దుప్పట్లోకి దూరి దాక్కునేస్తనమాట. ఇంకా బాగి వెనక్కి తిరగానే మంచం మీద ఏమీ కనిపించదనమాట. హమ్మయ్య! ఏమీ లేదులే అనుకుంటూ బాగి అయితే కొద్దిగా ముందుకెళ్ళి అక్కడ టేబుల్ మీదున్న టాబ్లెట్స్ అయితే వేసుకుంటూ ఉంటదనమాట. ఇంకా కాలా వెంటనే అయితే ఆ దుప్పట్లో నుంచి బయటకొచ్చి బాగి వెనకాలే నిలబడతాడనమాట. ఎప్పుడెప్పుడు బాగీని కాటేద్దామా అనేసి. బాగి అయితే ఇంకా నీళ్ళతో అయితే టాబ్లెట్లు వేసుకొని ఆ నీళ్ళ గ్లాస్‌నైతే అక్కడ టేబుల్ మీద పెట్టబోతూ ఉంటదనమాట. అప్పుడు కరెక్ట్‌గా అయితే కాలా అయితే కాటు వేయబోతూ ఉంటాడనమాట. అదే టైంకైతే రామ్మూర్తి, మంగళ అయితే అమరింటికొచ్చేసి అమ్మ బాగి అని పిలుస్తారనమాట. అరే నానొచ్చాడే అని చెప్పేసి బాగి అయితే మంచినీళ్ళ గ్లాస్ అయితే టేబుల్ మీద పెట్టబోయేది కాస్త పెట్టకుండా అయితే ఆ గ్లాసునైతే వెనక్కి తీసుకొని వేరే చోట పెట్టేస్తనమాట. ఇంకా కాలా అయితే కసక్కన కాటేస్తనమాట యాపిల్ పండు మీద. బాగీ చేయి మిస్ అయిపోయిద్దనమాట. ఇంకా బాగి అయితే నానొచ్చాడే అని చెప్పేసి ఇంకా మెట్ల మీద నుంచి అయితే దిగుతూ ఉంటదనమాట. అమ్మ బాగి మెల్లగా అమ్మ మెట్ల మీద అనేసి రామ్మూర్తి చెప్తాడనమాట. సరే నాన్న అనుకుంటూ బాగి వచ్చేసి రామ్మూర్తిని అయితే సంతోషంగా హగ్ చేసుకునిద్దనమాట. ఇంకా అమరు రాథోడ్ కూడా హాల్లోకి వస్తారనమాట. రామ్మూర్తితో మాట్లాడతారనమాట. ఎలా ఉన్నారు నాన్న అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. నేను బాగున్నానమ్మా అనేసి రామ్మూర్తి చెప్తాడనమాట. ఎలా ఉన్నారు పిన్ని అనేసి బాగి అనిద్దనమాట. బాగున్నామమ్మ బాగి, అసలు మీ నాన్నకైతే నీకు పుట్టబోయే బిడ్డ మీదే ప్రాణమంతా ఉందమ్మా. అసలు నలుగురు మనవరాళ్ళు, నలుగురు మనవళ్ళు ఉన్నా కానీ మీ నాన్నకి సరిపోదు, నీ కడుపులో ఉండే బిడ్డే ప్రత్యేకం అనేసి ఇంకా మంగళ అంటూ ఉంటదనమాట. నాకు ఇద్దరు మనవళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు ఉన్నా కానీ బాగి కడుపులో ఉండే బిడ్డ మీదే ప్రత్యేకం, ఎందుకంటే నా కూతురు అరుంధతే పుట్టపోతుంది కాబట్టి అనేసి ఇంకా రామ్మూర్తి అయితే అంటాడనమాట. అబ్బా అసలు ఈ బాగి అయితే మళ్ళీ అయితే కాలా నుంచి తప్పించుకుంది కదా చంబా అనేసి ఇంకా మనోహరి అయితే చంబాతో మాట్లాడుతూ అనుకుంటూ అయితే హాల్లోకి వచ్చిద్దనమాట. ఇంకా మావయ్య గారు కూర్చోండి నిలబడే ఉన్నారు కదా అనేసి అమర్ చెప్పగానే ఇంకా అందరూ కూర్చునేస్తారనమాట. ఈ ముసలోడేంటి ఇప్పుడొచ్చాడు అనేసి ఇంకా మనోహరి అయితే అనుకుంటూ ఉంటదనమాట. ఏమ్మా మనోహరి ఏంటి కంగారుగా కనిపిస్తున్నావు అనేసి ఇంకా రామ్మూర్తి అయితే వెటకారంగా అంటాడనమాట. ఏంటండి ఎప్పుడు చూసినా నేను కంగారుగా ఉంటానా ఏంటి, నా మొహంలో మీకు సంతోషం కనపడదా అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అంటే నీ మొహంలో ఏం సంతోషం ఉంటుందిలే అమ్మ మనోహరి, అసలు మేమందరము అరుంధతి మర్చిపోయినా కానీ స్నేహితురాలుగా నువ్వు అరుంధతిని మర్చిపోలేకపోతున్నావు. నీ జీవితాంతం అరుంధతి వెంటాడుతూనే ఉంటుందిలేమ్మా, నీకెక్కడ సంతోషంలేమ్మా అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. కాటికి కాల్చాపే ముసలోడు కూడా ఇంకా నా మీద సెటైర్ వేస్తున్నాడు అనేసి మనోహరి అయితే మనసులో అనుకునిద్ది అనమాట. ఇంకా బాబు నీతో ఒక విషయం చెప్పాలి అనేసి రామ్మూర్తి అంటాడనమాట. చెప్పండి మావయ్య అనేసి అమర్ అంటాడనమాట. బాగీకి 9వ నెల వచ్చింది కదా, సీమంతం చేయాలనుకుంటున్నాము అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. సరే మావయ్య గారు చెయ్యండి అనేసి అమర్ అంటాడనమాట. అది అది అనేసి రామ్మూర్తి నసుకుతూ ఉంటాడనమాట. ఏంటి మావయ్య గారు ఖర్చు గురించి ఆలోచిస్తున్నారా? నేను పెట్టుకుంటానులే ఖర్చు, గ్రాండ్గా చేద్దాంలే అనేసి అమర్ అంటాడనమాట. అది కాదు బాబు, సీమంతం చేయడానికి డబ్బులు నా దగ్గరున్నాయి, అవి సరిపోతాయి అనేసి రామ్మూర్తి అంటాడనమాట. అసలు నువ్వు సీమంతం ఎక్కడ చేయాలనుకుంటున్నావో చెప్పవయ్యా అనేసి మంగళ అనిద్దనమాట. నేను సీమంతాన్ని మా ఇంట్లో చేయాలనుకుంటున్నాను అనేసి రామ్మూర్తి అంటాడనమాట. లేదు మావయ్య గారు, బాగీకి నెలలు నిండాయి, అంత దూరం జర్నీ చేయడం అయితే మంచిది కాదు, నేను రిస్క్ తీసుకోలేను, నన్ను క్షమించండి అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. అది కాదు బాబు, ఏం కాదులే బాబు, నేను జాగ్రత్తగా మా ఊరు తీసుకెళ్తానులే, మళ్ళీ తీసుకొస్తానులే. అసలు నాకు ఇంకా అరుంధతికి 4 కాన్పులైనా కానీ నా చేతులతో అరుంధతికి ఏమీ చేయలేకపోయాను, బాగీకైనా సీమంతం చేసి ఇంకా నేను సంతోషపడతాను బాబు అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. లేదు మావయ్య, మీరైతే సీమంతం అయితే ఇక్కడ చేస్తానంటే నేను ఒప్పుకుంటాను అంతే, లేకపోతే నేను మీతో పంపించను అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. సరే బాబు, ఇక మీ ఇష్టము, ఏం చేయగలం అసలు, ఇంకా పెళ్ళైనాక సర్వ హక్కులు అయితే కూతురు మీద అయితే ఇంకా కూతురుగా భర్తకే మీకే ఉంటాయి, ఇంకా మాకేం హక్కులుంటాయి, మా ప్రాప్తం ఇంతేలే అనేసి రామ్మూర్తి అంటాడనమాట. అయినా కానీ అదృష్టం ఉండాలయ్యా ఏదన్నా సీమంతం అలాంటి కూతురికి చేయాలంటే అనేసి మంగళ అనిద్దనమాట. సరే బాబు వెళ్ళొస్తామనేసి రామ్మూర్తి వెళ్తూ ఉంటాడనమాట. అదేంటి మావయ్య, డెలివరీ అయ్యేదాకైనా ఉండొచ్చు కదా, ప్రసవం కూడా చెయ్యొచ్చు కదా అనేసి అమర్ అంటాడనమాట. సీమంతమే మా చేతులతో చేయలేకపోతున్నాము, ఇంకా మా చేతులతో ఇంకా ప్రసవం ఏం చేయగలంలే బాబు అనేసి రామ్మూర్తి అలాగే మంగళ అక్కడి నుంచి బయటకు వస్తూ ఉంటారనమాట. ఏవండి ఏవండి ప్లీజ్ అండి ఒప్పుకోండి, నాన్న అలా బాధపడుతూ వెళ్తున్నారండి అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. బాగి, నేను ఎలాగైనా మావయ్య గారిని ఒప్పించి తీసుకొస్తానులే, నువ్వు బాధపడద్దు, వెళ్ళి రెస్ట్ తీసుకోపో అనేసి అమర్ అంటాడనమాట. ఇంకా బాగి అయితే బాధపడుతూ ఏడుస్తూ అయితే పైకైతే వెళ్ళిద్దనమాట. ఇంకా ఏంటమ్మా బాగి ఏడుస్తుంది కదా, సీమంతానికి ఒప్పుకోవచ్చు కదా అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. మనోహరి, ఈ విషయానికి ఏ సంబంధం లేదు, నువ్వేం మాట్లాడద్దు, నీకు ఈ విషయంతో ఏ సంబంధం లేదు, మాట్లాడద్దు అనేసి అమర్ 2 సార్లు చెప్తాడనమాట. ఇంకా మనోహరి సైలెంట్ అయిపోయింది అనమాట. ఏంటి మనోహరి, కాసేపట్లో కాలాతో చచ్చేదానికి సీమంతం దేనికి, సైలెంట్గా ఉండొచ్చు కదా అనేసి చంప అనిద్దనమాట. అంతేలే, చచ్చిన దానికి శాతకర్మలు చేస్తారు, సీమంతం చేస్తారా ఏంటి అనేసి మనోహరి కూడా అనిద్దనమాట. ఇంక మన రామ్మూర్తి మంగళ అయితే అమరింట్లో నుంచి అయితే బయటకు వస్తారనమాట. అయినా కానీ అసలు నీకున్న ప్రేమ కన్నా నీ అల్లుడికి నీ కూతురు మీద ఉన్న ప్రేమే ఎక్కువలాగా మాట్లాడుతున్నాడు తెలుసా అనేసి ఇంకా మంగళ అనిద్దనమాట. అదేం లేదులేవే, అదైతే నా కూతురి క్షేమం కోసమేలే నా అల్లుడు ఆలోచించేది అనేసి రామ్మూర్తి కవర్ చేస్తాడనమాట. ఇంకా మన ఆరు అయితే సర్పరూపంలో అయితే అమరింట్లో అయితే లాన్లో ప్రత్యక్షమైద్దనమాట. ఇంకా బుస్సని బుస కొడుతూ ఉంటుందన్నమాట వాళ్ళ నాన్నని పిన్నిని చూసి. ఏంటి బుస కొడుతున్నావు అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. నేనెక్కడ బుస కొడుతున్నాను, నువ్వే నడవలేక ఆయాసంతో బుస కొడుతున్నావు అనేసి మంగళ అనిద్దనమాట. ఇంకా రామ్మూర్తి అటు ఇటు చూస్తాడనమాట. అమ్మో పాము, ఇదేంటి పాము ఇంట్లోకి వెళ్తుంది అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. నాన్న నేను ఆరు నాన్న అనుకుంటూ ఇంకా మళ్ళీ అయితే సర్పరూపంలో ఉన్న ఆరు అయితే అమరింట్లోకి వెళ్తూ ఉంటుందన్నమాట. అయ్యో పాము ఇంట్లోకి వెళ్తుంది, అల్లుడు గారు అల్లుడు గారు పాముంది రాండి రండి అనేసి రామ్మూర్తి అరవగానే ఇంకా అమరు రాథోడు కూడా బయటకు వస్తారనమాట. ఏది మావయ్య గారు పాము అనేసి రామ్మూర్తి అంటాడనమాట. ఇక్కడే చూసాం బాబు, అది ఇంట్లోకి వెళ్తున్నట్టుంది అనేసి రామ్మూర్తి అంటాడనమాట. రాథోడు అంతా వెతికి ఇక్కడ గార్డెన్ అంతా పాము ఎక్కడుందో అనేసి ఇంకా అమరు రాథోడు ఇంకా రామ్మూర్తి మంగళ అందరు లాన్లో పాము కోసం వెతుకుతారనమాట. ఏంటి చంబా కాలా పైనుంటే ఇంకో పాము ఎక్కడి నుంచి వచ్చింది అనేసి మనోహరి అనిద్దనమాట. ఏమో మనోహరి తెలియట్లేదు అనేసి చంబా అనిద్దనమాట. ఇంకా మన అరుంధతి అయితే మెల్లగా అయితే అందరి దృష్టిలో నుంచి తప్పించుకొని కిచెన్కున్న కిటికీలో నుంచి లోపలికి వచ్చి ఆ కిచెన్లో అయితే కూర్చొని చూస్తూ ఉంటుందన్నమాట. మనోహరి అదిగో పాము అనేసి ఇంకా చంబా చూపిస్తుంది అనమాట. అవును ఈ పాము ఎక్కడి నుంచి వచ్చింది, నువ్వు పిలిపించావా ఏంటి అనేసి మనోహరి అనిద్దనమాట. అది కాలాలాగా లేదే అని కూడా మనోహరి అనిద్దనమాట. అవును ఇది నేను తెప్పించిన పాము కానే కాదు మనోహరి, ఇది బాగీని కాపాడడానికి వచ్చింది, అరుంధతి రూపంలో ఉన్న పాము అది బాగీని.